వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మనం చేసిన పనులే మన్నే తిరిగి చుట్టుముడతా ఉంటాయి, కాలనాగై కాటేస్తూ ఉంటాయి. పచ్చని రాష్ట్రంలో చిచ్చు పెట్టిన కేసీఆర్ ఈరోజు ఆయన కుటుంబంలోనే చిచ్చు రగిలింది. కూతురు కల్వకుంట్ల కవితని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇంకో పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా తల్లి విజయలక్ష్మికి ఘోర అవమానం జరిగింది. కొడుకు జగన్మోహన్ రెడ్డి తండ్రి వర్ధంతి చేశాడు, కానీ ఎదురుగుండా ఉన్న తల్లిని ఆహ్వానించలేకపోయాడు, మాట్లాడలేకపోయాడు. ఈ రెండు పరిణామాలని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
brs నుంచి కవిత సస్పెన్షన్, రెండో పక్క తల్లి విజయంకి ఘోర అవమానం. ఈ రెండు పరిణామాలు ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
కవిత టీఆర్ఎస్లో కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, ముగ్గురు మంచి వాక్చాతుర్యంతో పార్టీకి అండదండలుగా వచ్చేవాళ్ళు. కేటీఆర్ అయితే మంత్రివర్గంలోకి ఉన్నాడు, ఈమె లోక్సభ సభ్యురాలైంది, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా వ్యవహరిస్తూ ఉంది. హరీష్ రావు మొట్టమొదటిసారి మంత్రివర్గంలో ఉన్నాడు, తర్వాత భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండే ఈ కాళేశ్వరాన్ని కట్టడానికి ఆయన అన్ని రోజులు కూడా దాని మీదే దృష్టి పెట్టి పూర్తి అయ్యేంత వరకు కూడా ఆయనే ఉన్నాడు. ఇక్కడ వీళ్ళిద్దరికీ అంటే ఇది కుటుంబ నేపథ్యం కిందగానే చూసుకోవాలి మనం, వాస్తవంగా చూసుకుంటాము కుటుంబ కలహాలే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
కుటుంబ కలహాలే.
మొట్టమొదటి నుంచి కూడా ఎందుకో ఆమెని కవితని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒక రకంగా ఆమె ఎప్పుడు పార్టీలోంచి బయటకు వెళ్ళిద్ది అనే ఆలోచనలే వినిపిస్తూనే ఉన్నాయి. సహజంగానే కేసీఆర్ లాంటి వ్యక్తికి ఆమెని అరెస్ట్ చేయడం అనేది ఒక రకంగా పెద్ద దెబ్బే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే కూతురు మీద ఆయనకు అపారమైన ప్రేమ, అలాగే కేటీఆర్ అన్నా కూడా. మధ్యలో హరీష్ రావుతో విభేదాలు వచ్చి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా రోజులు ఆయన మంత్రివర్గంలో కూడా తీసుకున్న విషయాలు కూడా మా అందరికీ తెలుసు. అయినా సరే కేసీఆరే మా నాయకుడు అని చెప్పని హరీష్ రావు ఆయనకు వెన్నంటే ఉన్నాడు. ఆయన ఒక రకంగా ఆ పార్టీలో ట్రబుల్ షూటర్ కింద కూడా హరీష్ రావు గారిని చెప్తూ ఉంటారు. అలాగే అన్ని తానే వ్యవహరించిన సంతోష్ ఎవరైతే ఉన్నాడో ఆయన మీద ఈరోజు హరీష్ రావు మీద ఈమె బాణాలు ఎక్కువ పెట్టడమే కాకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీకి, అంటే ఈ పార్టీని కబళించాలని చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి కావచ్చు, లేదంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, కావాల్సినంత మెటీరియల్ ఈరోజు ఆమె ఇచ్చారని అయితే నేనైతే భావిస్తున్నా. ఎలాంటి సందేహం కూడా ఏం లేదు ఆ విషయంలో. మొన్న చూసుకుంటా ఉంటే శాసనసభలో ఒంటరి పోరాటం చేసినట్టే హరీష్ రావు అందరికీ ఒక్కడే ధీటుగా సమాధానం చెప్పాడనే దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవునండి,
సరే, అవి నిజమా అబద్ధమా అనేది కమిషన్ వారు తెలుస్తారు, లేకపోతే న్యాయస్థానాలు తెలుస్తాయి. న్యాయస్థానాలు ముందు కనుక రుజువులు పెట్టగలిగితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే సిబిఐ వాళ్ళకు కూడా ఇచ్చారు కాబట్టి నిజాలు వాళ్ళు నిగ్గు తెలుస్తారు. ఆ తర్వాత ఆ విషయాలు బయటకు వస్తాయి.
ఏదైనా అక్కడ కొంత ప్రమాదం జరిగిందని దాని మీద రకరకాలుగా నక్సలైట్ల ప్రమేయంతో కాంగ్రెస్ పార్టీలో నక్సలైట్లు వచ్చారని చెప్పి వాళ్ళ అధికార ప్రతినిధులు మాట్లాడటం ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారు. ఏది చేసినా మచ్చ అయితే పోదు. ఈరోజు అవినీతి జరిగింది, అవినీతికి కారకులు వీళ్ళిద్దరే, కేసీఆర్ శుద్ధపూస, ఆయనకేమీ తెలియదని చెప్పని కుమార్తె తండ్రిని వెనకేసుకు రావచ్చు. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే ఆ నివేదికలో సంపూర్ణంగా అన్నీ కేసీఆర్ యొక్క కనుసన్నల్లోనే జరిగినాయి, డిజైన్ రూపకల్పన కూడా ఆయనే చేశాడనే విషయాలని పొందుపరిచారని చెప్పని ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం, దాంట్లో ఉన్న పొందుపరిచింది కూడా అదే. కాబట్టి ఇప్పుడు ఆయన దీంట్లో తప్పించి చూడలేం. నిస్సందేహంగా ఆయన గురించి, ఆయన ప్రమేయం గురించి రేపు పొద్దున ప్రస్తావన వస్తుంది, వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళారు కాబట్టి న్యాయస్థానం ఏం చేస్తుందో చూడాలి, ఏ విధంగా పరిగణలో తీసుకుంటుంది, వాళ్ళకు ముందు వీళ్ళు ఎలాంటి ఆధారాలు పెడతారు, అలాగే ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆధారాలు పెడుతుంది, దాన్ని బట్టి న్యాయస్థానం తన తీర్పు వెలువరుస్తుంది. ఇక్కడ కవిత అనే వ్యక్తి ఈరోజు ఓ రకంగా పోయినసారే లేక బహిరంగ లేఖ బయటికి రావడం అంటే, వాళ్ళ తండ్రికి రాసిన లేఖ బయటికి రావడం అంటే ఎవరో ఆమెను బయటికి పంపించాలని చెప్పిన నిర్ణయానికి ఉండే ఆ లేఖని లీక్ చేశారనేది వాస్తవం. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఇప్పుడు ఈరోజు బహిరంగ దీని గురించి మాట్లాడటం, ఆమె వచ్చి అది సంతోష్ రావు మీదను అలాగే హరీష్ రావు మీద ఇద్దరి మీద కూడా మాట్లాడటంతో సహజంగానే రాత్రి పొద్దుపోయేంత వరకు కేసీఆర్ నివాసంలో ఎర్రవల్లిలో ఆయనతో పాటు ముఖ్య నాయకులు అందరూ కూర్చొని సమాలోచన చేసుకుని రాత్రి నిర్ణయానికి వచ్చారు. ఈరోజు అరవిందరావు గారి ద్వారా ఈరోజు ఆమెను సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
సస్పెండ్ చేయటం అంటే కేసీఆర్ గారి అనుమతి లేకుండా సస్పెండ్ చేయలేరు.
సమస్య లేదు దాంట్లో.
కేసీఆర్ అంత సీరియస్గా డెసిషన్ తీసుకున్నా అంటే అక్కడ ఏదో ఉంది, లేదంటే ఆయన కూడా అంత కఠినమైన నిర్ణయం తీసుకోడు కదా కూతురు మీద.
అంటే ఒకటి కేసీఆర్ ఇప్పుడు ఆపాదిస్తుంది ఏంది, కేసీఆర్ అనే వ్యక్తికి నేను కుమార్తెనే కదా, కొడుకుతో పాటు నాకు కూడా దాంట్లో వాటా కావాలన్న విధంగా, అంటే అధికారంలో కావచ్చు, ఆస్తుల్లో కావచ్చు, ఏ విధంగా అయితే షర్మిల పోరాటం చేస్తున్నారో ఈరోజు ఆ విధమైన పోరాటం కూడా ఆమె చేస్తుందని అయితే మనం భావించాలి. ఇందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే లిక్కర్ దాంట్లో, ఢిల్లీ లిక్కర్ దాంట్లో ఆమె ప్రమేయం బయటపడిన తర్వాత పార్టీ కొంచెం దూరం పెట్టాలని నిర్ణయానికి వచ్చి ఇంకొంచెం కేటీఆర్ కలిసి మొగ్గు చూపిందని అయితే మాత్రం వాస్తవం. ఇవాళ ఈ పరిస్థితిలో హరీష్ రావు అండదండలు అనేది బీఆర్ఎస్ పార్టీకి చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు పార్టీ మొత్తం, అలాగే కేటీఆర్తో సహా పార్టీ మొత్తం మళ్ళీ మేము హరీష్ రావు ఏమంటున్నామని చెప్పని భుజాన్ని వేసుకుంటున్నారు. సరే, అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, వాళ్ళ కుటుంబ విషయం. దానివల్ల లబ్ధి పొందుతుంది మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈరోజు తెలివిగా రేవంత్ రెడ్డి బాల్ తీసుకెళ్ళి భారతీయ జనతా పార్టీ కోర్టులో పెట్టాడు.
అవును, కాళేశ్వరం కేసు.
అది కూడా వాస్తవం.
అవును.
సిబిఐకి ఇచ్చేసి భారతీయ జనతా పార్టీ కోర్టులో పెట్టాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ brs ఒకటా, భారతీయ జనతా పార్టీ brs భారతీయ జనతా పార్టీలో brs వినీలం కాబోతుందా? ఇది త్వరలో వాళ్ళు తీసుకునే చర్యలను బట్టి ఆధారపడి ఉంటాయి అయితే నేను చెప్పగలను.
అంటే ఈ కాళేశ్వరం కేసులో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందన్న భావంతో ఆ అరెస్ట్ ఏదో బీజేపీ ద్వారా సిబిఐ ద్వారా చేపిస్తే ఆ పాపం వాళ్ళ మీద పోద్దన్న ఉద్దేశం అలా చేసి ఉన్నాడంటారా?
నిస్సందేహంగా రాజకీయ చాణక్యాన్ని ఉపయోగించాడని అయితే నేను భావిస్తున్నాను రేవంత్ రెడ్డి, నిస్సందేహంగా.
రాజకీయ ఎత్తుగడే.
ఎందుకంటే ఈరోజు మీరన్నట్టు తన చేతికి మట్టి అంటకుండా ఈ విషయాన్ని సిబిఐకి ఇచ్చిన తర్వాత ఎవరు కూడా ఇక మాట్లాడలేరు కదా, ఎందుకు అతను అదుపులో తీసుకోలేదు?
అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమంటుంది, వాళ్ళిద్దరూ కలిసి కావాలని సాక్ష్యాధారాలన్నీ చెరిపేసి అంతవరకు ఉండి ఈరోజు సిబిఐకి ఇచ్చారు అని చెప్పని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఈరోజు వచ్చిన వాదన అయితే కాదు కదా.
అంటే రాజకీయంగా వాళ్ళు ఎన్ని మాట్లాడినా వీళ్ళు ఎన్ని మాట్లాడినా వాస్తవం అంతా అక్కడే ఉంది. మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ చేసినా అన్నీ బయటకు వస్తాయి, ఇంకా లోతుగా పరిశీలిస్తుంది, అప్పుడైనా అరెస్ట్ చేయక తప్పదు కదా.
ఇప్పుడు సాక్ష్యాధారాలు లేకుండా, ఆధారాలు లేకుండా ఈ కమిషన్ అయితే అంత విచారణ దానికి సంబంధించిన అన్ని పొందుపరచదు కదా.
అవును
అవి చెరిపేస్తే చెరిగిపోయాయి కాదు, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ముగ్గురు ఇంజనీర్లని దగ్గర కోకొల్లలుగా డబ్బులు అయితే దొరికినాయి కాబట్టి అదే కవిత గారు కూడా అదే మాట అంటున్నారు కదా, అంత దోపిడీ చేశారు కాబట్టి హరీష్ రావు, సంతోష్ రావు అంటే ఏమీ తెలియకుండానే డిజైన్ చేసి అన్నీ చూసుకొని మరి అంతమంది అన్ని మాటలు అంటున్నా కూడా మరి నిమ్మక నీరెత్తినట్లు ఎందుకు కేసీఆర్ గారు వ్యవహరించారు? దాంట్లో ఏదన్నా అనుమానం ఉంటే మళ్ళీ తిరిగి హరీష్ రావుని మంత్రివర్గంలో ఎందుకు తీసుకున్నారు అనే దాని మీద కవిత గారు సమాధానం చెప్పాలి. ఆ రోజే ఎందుకు ప్రశ్నించలేదు అంటే ఆ రోజు అధికారంలో ఉండి తండ్రి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడన్న భావంతో ఉండి లబ్ధి పొందొచ్చన్న ఆలోచనే తప్ప పార్టీని రక్షించాలన్న ఆలోచన లేదనేది స్పష్టంగా మనకు అర్థమైపోతుంది.
అవును,
ఎవరైనా సరే అధికారం కోసం, పదవుల కోసం మాత్రమే ఈ కొట్లాట్లు, ప్రజల కోసం మాత్రం కాదనేది అయితే నేను గట్టిగా చెప్పగలను.
స్పష్టంగా తెలిసిపోతుంది.
ఇక విజయలక్ష్మి గారి విషయం కనుక తీసుకుంటా ఉంటే ఈరోజు దివంగత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సందర్భంగా ఆయన సమాధి వద్ద తల్లి, చెల్లి, అలాగే జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించిన సన్నివేశాలు మనం చూస్తూనే ఉన్నాం. ఆమె కుమారుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ముభావంగానే ఉండి ఎలాంటి స్పందన లేకపోతే ఆమె వెనుదిరిగిన దాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో కనీసం వెళ్ళిపోయేటప్పుడన్నా పలకరిస్తాడేమో ఎదురు చూసింది, కానీ ఆ పలకరింపుకు కూడా ఆమె నోచుకోలేదు. అంటే తల్లి మీద ఎంత కోపంగా ఉన్నాడనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. తల్లి కూడా చెల్లి వెంటే ఉంది కాబట్టి ఆ కోపం ఇంకా పెరిగిందే తప్ప గతంలో ఇట్లాంటి ఏదన్నా ఉన్నా కూడా తల్లిని దగ్గర తీసుకున్న సందర్భాలు చూసాము, ఆమె కుమారుని ముద్దు పెట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. కానీ ఈరోజు ఎందుకో జగన్మోహన్ రెడ్డి ఆమెతోటి అట్లా ప్రవర్తించలేదు, ఆమె కూడా అంత చొరవ అయితే చూపలేదు.
అంటే ఆమె దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసింది, ముద్దు పెట్టింది, కానీ కొడుకు దగ్గరికి రానివ్వలే,
అదే చెప్పేది. అంటే ఇక్కడ చేశాడు అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమైపోతానే ఉంది.
దూరంగా ఉంచే ప్రయత్నం చేశాడు.
జగన్మోహన్ రెడ్డి తీరుతెన్నుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునే పని లేదు. షర్మిలే మాట్లాడుతూ ఉంది, తల్లి ఉదంతమే కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాయి. కొడుకుని ముఖ్యమంత్రిని చేయమని చెప్పని వీధి వీధి తిరిగినటువంటి విజయలక్ష్మి గారు ఈరోజు కొడుకు పోటీ చేస్తామంటే ఓటేయటానికి కూడా ఇష్టం లేక విదేశాలకు వెళ్ళి కూర్చున్నప్పుడే అర్థం చేసుకోవాలి వాళ్ళ మీద వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు ఏ స్థాయికి వెళ్ళినాయో. అలాగే కోర్టుకు వెళ్ళి నా తల్లికి నేను గిఫ్ట్గా ఇచ్చిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు ఆమె మాట తప్పి నా చెల్లెమ్మట ఉంది కాబట్టి నేను నాకు వెనక్కి ఇప్పించండి అని చెప్పని మామూలుగా ఎన్ఎస్టీ దానికి వెళ్ళేసి ఆయన ఏ విధంగా దాని మీద స్టే తెచ్చుకున్నాడో కూడా చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే పదవుల కోసం, ఆస్తుల కోసం, అనుబంధాలకి ఆత్మీయతలకి తావు లేదు. మాకు డబ్బు పదవే ముఖ్యం, దానికోసం ఎవరు అంటే ఆ రెండిటికి తోడ్పడిచ్చే వాళ్ళే మాకు ముఖ్యమైన వాళ్ళు. రక్త సంబంధాలు కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, తండ్రి కొడుకు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, భార్యా బిడ్డలు కూడా కావచ్చు, మాకు ఎలాంటి అతిథులం కాదు, మాకు పదవే ముఖ్యం, డబ్బే ముఖ్యం అనే ఆలోచనతోటి చాలా స్పష్టంగా ఈరోజు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. చాలామంది అట్లానే ఉన్నారు. కాకపోతే ఇతను ఇంకొంచెం పరాకాష్ఠకి వెళ్ళాడు. ఈరోజు అతను బయటకు వచ్చేసి నా అక్క చెల్లెమ్మలు మీకు న్యాయం చేస్తానని చెబుతుంటే ఆంధ్ర ఆడపడుచులందరూ కూడా నవ్వుకుంటున్నారు నవ్వుకుంటున్నారు తల్లికి చెల్లికి న్యాయం చేయనాడు మనకే న్యాయం చేస్తాడు అని చెప్పని రోజు రోజుకి అతను గ్రాఫ్ను అతనే తగ్గించుకుంటున్నాడు.
ముక్కలు వేలేసుకుంటున్నారు.
ఎవరేం చేయాల్సిన పని లేదు ఇక్కడ, మీరు ఇది గమనించండి.
అవును.
ఎందుకంటే రోజు రోజుకి కూడా సరే అతను పర్యటనకు వస్తున్నాడు, కొంతమంది అభిమానులు వస్తున్నారు, అక్కడ హడావుడి జరుగుతుంది, అంతవరకే తప్ప ప్రజల్లో పోయిన పరువుని నిలబెట్టుకునే విషయంలో కావచ్చు నిస్సందేహంగా రోజు రోజుకి వెనకబడిపోతూనే ఉన్నాడు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇన్ని విషయాలు జరుగుతున్నా కూడా ఇంకా అదే దూరంలో వెళ్తున్నాడు, ఏంటి అతని ధైర్యం అని చెప్పని ఆలోచిస్తున్నారు. ఈరోజు ఆయన అక్కడే కాకుండా నియోజకవర్గంలో నిన్న కార్యకర్తల కలుసుకునే కార్యక్రమంలో కూడా చూసాము. ప్రత్యేకంగా వాళ్ళకి విఐపి పాసులు ఉంటేనే ఆయనతోటి కలుసుకునే అవకాశం కలగజేస్తున్నట్టుగా దాంట్లో మనం చూస్తున్నాం. అది నిజమెంత అబద్ధమెంతో మరి అన్ని ఛానల్స్ కూడా దాని మీద ఘోషిస్తున్నాయి కాబట్టి వాడు కూడా పెద్దగా ఖండించలేదు కాబట్టి నిజమనే భావన కలుగుతూ ఉంది. అంటే ఇట్లా చూస్తూ ఉంటే మరి అతను ఏ స్థాయికి వెళ్ళిపోతున్నాడు. నాకైతే ఒకటైతే అనిపిస్తుంది, నాకు తెలిసి పులివెందుల పర్యటన ఇదే చివరి రోజు అని అయితే నేను భావిస్తున్నా. మీరేమన్నా అనుకోండి, ఆఖరి పర్యటన అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఆఖరి పర్యటన అంటారా? ఎందుకని అంటారు?
వీలైనంత త్వరలో లిక్కర కుంభకోణంలో అతను అదుపులో తీసుకోబోతున్నారు. ఒక్కసారి అదుపులో తీసుకున్నారు అంటే నాకు తెలిసి పది సంవత్సరాల వరకు బయటికి రాడు అతను. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి. దీనికోసమే వాళ్ళ శ్రేణులు కూడా ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు దాకా భయం కొద్దో, భక్తి కొద్దో, లేకపోతే వేరే మార్గాలు లేక తప్పనిసరి పరిస్థితుల్లో నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఆ పార్టీతోటి ఆయనతోటి అంటకాగుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఒక్కసారి గనక కారాగారంలో కూర్చోబెడతారో ప్రజల్లో స్పందన లేదని అది అర్థమైపోయింది.
అవును,
ప్రజలు రేపు పొద్దున అతను కారాగారంలో కూర్చోబెట్టడంలో రోడ్డు ఎక్కుతారని భావిస్తే అంతకంటే పిచ్చితనం అయితే ఇంకేం ఉండదు.
ఎందుకు వస్తారు? వాళ్ళని దోచుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధితులు వాళ్ళైనప్పుడు ఎందుకు వస్తారు రోడ్డు మీదకి?
ఎందుకంటే బాధితులు వాళ్ళు, బాధితులు వాళ్ళు కాబట్టి వాళ్ళు రోడ్డుకి ఎక్కే పరిస్థితి లేదు.
అవును,
సరే, వాళ్ళ శ్రేణులు ఎక్కడైనా అడపాదడప అక్కడ చేయొచ్చు కాబట్టి, ఎందుకంటే గాంజా బ్యాచ్ చాలామంది ఉన్నారు కాబట్టి, ఆ దోపిడీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంతమంది హడావుడి చేస్తే చేయొచ్చేమో కానీ ప్రజలైతే ఈరోజు ఆయన కోసం గతంలో లాగా వెంపర్లాడుతూ ఎగబడే పరిస్థితి అయితే లేదనేది నేను స్పష్టంగా చెప్పగలను. ఇక ఈ కూటమి ప్రభుత్వం చేయకూడదు తప్పులేదన్నా చేస్తే తప్ప, అది కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తారని కానీ ప్రత్యామ్నాయం చూసుకుంటారేమో కానీ జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తారని కానీ మాత్రం నేనైతే భావించట్లేదు.
అవకాశం లేదండి జగన్మోహన్ రెడ్డి.
అది.
జగన్మోహన్ రెడ్డికి ఇదే ఆఖరి పులివెందుల పర్యటన అంటూ విశ్లేషిస్తూ కేసీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాల్లో ఆర్థికపరమైన గొడవలు, రాజకీయ పదవుల కోసం గొడవలు తప్ప ప్రజల కోసం పోరాడేవాళ్ళు కానీ ప్రజల కోసం మాట్లాడేవాళ్ళు కానీ లేరంటూ ఆ రెండు కుటుంబాలు రాజకీయాలు చేయడానికి అర్హత లేదని, ప్రజల సంక్షేమం వాళ్ళకి అవసరం లేదంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.